Hello guys, welcome back to my channel Renu home kitchen.
సరే కదండి, నేనైతే ఇలాగే పీసెస్లా కట్ చేశాను. మనం ఇలా పీసెస్లా కట్ చేసి పిల్లలు కేక్ అని చెప్పి ఇస్తే వాళ్ళు కేక్ అనుకొని నిజంగా బాగుందని చెప్పేసి తింటారండి. నేనైతే ఇలా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను.
నేను బిస్కెట్ పుడ్డింగ్ చేయాలనుకుంటున్నానండి. దీనికోసం అయితే ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకున్నాను. దీన్ని మనం క్యారమైజ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకున్నాక షుగర్ మొత్తం క్యారమైజ్ అవ్వాలండి. మొత్తం షుగర్ మొత్తం సిరప్లాగా ఫామ్ అవ్వాలి. సిమ్లోనే పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటా ఉండాలండి. ఎక్కువ కూడా కలుపుకూడదు షుగర్ని, దానికి అదే మెల్ట్ అవుతుందండి. అలా కలుపుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఇందులోకి ఒక మూడు కోడిగుడ్లని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే ఎగ్స్ బాగా వాసన వస్తాయండి. మనం ఇది వేసుకుంటే స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది, లేకపోతే చాలా స్మెల్ వస్తుందండి. చూసారు కదండి, ఎలాగైతే సిరప్ లాగా తయారైంది కదా షుగర్ అన్నది. ఇప్పుడు దీన్ని మనం ఎందులో చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మొత్తం అంతా బౌల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఫాస్ట్గా, లేకపోతే గట్టిగా అయిపోతుంది ఇది సిరప్ అనేది.
చూసారు కదా, నేనైతే షుగర్ సిరప్ ఎలాగా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. చుట్టూ అలా రౌండ్గా చేసుకున్నాను.
అయితే ఎగ్గోనే వెనిలా ఎసెన్స్ వేసాను కదండి, అదైతే మిక్సీ కొట్టేసాను. అయితే Marie gold బిస్కెట్ ఒక పదిహేను అయినా పదిహేడు అయినా వేసుకోండి మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. దీంతో హాఫ్ కప్పు వేసాను నేను. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు మిల్క్ యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేసుకోవాలండి. దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేసానండి. దీన్ని మొత్తం మిక్సీ పట్టేసాక ఇందులోకి స్ప్రెడ్ చేసుకుంటున్నాను, వేసేసుకుంటున్నాను మొత్తం అంతా. అయితే నేను ఎలాగా ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. పాత్ర తీసుకున్నాక ఇందులోకి అయితే ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు వాటర్ అయితే స్టాండ్ మురిగే వరకు పై వరకు వేసుకున్నాను. మనం ఏ గిన్నె అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె స్టాండ్ మీద పెట్టేసుకోండి. దీని మీద ఏదైనా ప్లేటు, దీనికి కరెక్ట్గా ఉండే ప్లేటు పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇప్పుడు దీనిపైన దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకోండి. మళ్ళీ పెద్ద ప్లేట్ పెట్టుకోండి.
ఇప్పుడు మంటను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ అయ్యాక మనం మూత తీసి చూద్దాము. ఇప్పుడు అయితే మూత తీసి చూద్దామండి కుక్ అయిందో లేదో. చూసారు కదండి, చాక్ అయితే ఏమీ అంటుకుంటలేదు కదా, కుక్ అయిపోయింది. సో ఇప్పుడు అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇందులో నుంచి తీసి సైడ్ పెట్టేసుకోండి.
చూసారు కదా, దీన్ని అయితే తీసి నేను ఒక సైడ్ పెట్టేసాను. దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ చల్లారాక మనం ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ వరకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని శుభ్రంగా ఒక చాక్తో ఇలా రౌండ్గా చేయాలండి.
ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని మనం దీన్ని రివర్స్ చేయాలండి. రివర్స్ చేసి ఇలా కొట్టండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, ఇలాగైతే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. చూసారు కదండి, పీస్ అన్నది ఎంత బాగా వచ్చిందో, చూడడానికి చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా బాగుంటుందండి. మీకు మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.